వహించిన పాస్టర్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులకు, వెంకటగిరి నుంచి వచ్చిన అతిథులకు, అలాగే సంఘ కాపర్లకు అందరికీ కూడా నా వందనాలు. నేను ఇప్పుడు చెప్పబోయేది, మీరు దేవుణ్ణి నమ్ముతున్నారు, మీరు ఒక దృఢమైన సంకల్పంతో మీరు మీ సంఘాలను కాపాడుతున్నారు. ఆ సంఘాలని కాపాడాలన్న ఉద్దేశం మీకు బలంగా ఉంది. కానీ ఆ సంఘాలలో ఉండే వాళ్ళు బాగున్నారా? బాగుండాలంటే ఏం చేయాలి? నేను బైబుల్ని ఒక విధంగా అర్థం చేసుకున్నాను, మీరు బైబుల్ని మతపరంగా అర్థం చేసుకున్నారు అనేది నా భావన. అంటే నేను సూటిగా మాట్లాడతాను, మీరు ఎక్కడ ఏమీ ఇబ్బంది పడద్దు దయచేసి. నాకు బైబుల్ అంటే చాలా గౌరవం. బైబుల్ ఈ దేశ రా ఈ ఈ ప్రపంచానికి రాజ్యాంగం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ ప్రపంచానికి రాజ్యాంగం ఏదైనా ఉందంటే బైబుల్. ఎందుకు అంటే అన్నీ కూడా నేను ఆల్మోస్ట్ మూడు గ్రంథాలని కొంచెం కొంచెం, నేను అంత నాకు అంత లేదు, కొంచెం కొంచెం నేను బట్టి పడుతున్నా. అన్నింటిలో కంటే శాంత.